హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ దగ్గర విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో మనకి కేవలం నాలుగు వందల మీటర్ దూరంలోనే ఎల్పి నెంబర్ తోటి మనకి వంద గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. వెంచర్లో కేవలం మూడు లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో ఇక్కడ కనపడుతుంది కదండి, అది విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే అనమాట. సో వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నుంచి సుమారుగా ఒక నలభై కిలోమీటర్ దూరం వస్తుందండి. కంచికచర్ల ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి కేవలం ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. ఇది మొత్తంగా వంద గజాలు అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ స్థలం ముందు రోడ్డు మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం ఈ వంద గజాల స్థలం అనేది మూడు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో మనకి ఎల్పి నెంబర్ తోటి ఈ లేఅవుట్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందనమాట, చాలా తక్కువ ప్రైస్కి. సో ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఈ టైంని కూడా మీరు ఆలోచించుకొని చూసి తొందరగా తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. సో ఇక్కడ మనకి బ్యాంకాక్స్లో మూడు లక్షల నుంచి ఆర్పీ ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. వేలంపాట్లో అది మూడున్నర నాలుగు వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.